నమస్తే అండి. ఈరోజు నేను మా పద్ధతిలో మేము ఎలా చేసుకుంటామో అలా సేమియా పాయసం చేసి చూపిస్తున్నాను. ఇది రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇది మా పద్ధతి. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ ముందు జీడిపప్పు నేతిలో వేయించి పెట్టుకుంటున్నాను. ఒక కప్పు సేమియా తీసుకున్నాను. దీన్ని కూడా నేతిలో వేయించేసి పెట్టుకుందాం. ఇది ఒక మోస్తరుగా వేగిపోయింది. చక్కగా గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు నేను ఒక కప్పుకి 3 కప్పుల మరిగే నీళ్లు పోసుకుంటున్నాను. మెల్లిగా సైడ్ నుంచి పోసుకోండి. ఇప్పుడు పెద్ద మంటలో ఉడకపెడతాము. ఇక్కడ 3 యాలక్కాయల గింజలు కూడా వేసుకున్నాను నేను. ఇది ఉడకనిద్దాము. ఉడికిపోయిందండి. ఉడికిందా లేదా అని చూడటానికి మనం చేత్తో తీసుకోక్కర్లేదు, గెరిట పెట్టి ఇలా అంటేనే మెత్తగా తెలిసిపోతుంది బాగా ఉడికిందని. నేను పెద్ద మంటలోనే చేశాను. 5 నిమిషాల్లో రెడీ అయిపోయే మంచి స్వీట్ ఇది. ఇదిగో చూసారా, మనకు తెలుస్తూనే ఉంది ఉడికినట్టుగా చక్కగా. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. పంచదార ముందర వేసినందువల్ల ఏమవుతుందంటే కొంచెం గట్టిపడ్డట్టుగా అయ్యి తాగే చల్లబడే కొద్దీ గట్టిపడదనమాట. పాయసం పలచగానే ఉంటుంది. ఇప్పుడు ఒక 2-3 గ్లాసుల నీళ్లు పాలు పోసుకుంటున్నాను. ఒక బాయిల్ రానిద్దాము. ఒక పొంగు వచ్చేసింది. నేను స్టవ్ ఆపేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. టేస్టీగా ఉండే సేమియా పాయసం మా పద్ధతిలో రెడీ అయిపోయింది. Thank you so much.